అత్యంత మణిమాన్వితురాలు కట్ట మైసమ్మ తల్లి ఆలయంలో కొలువై ఉన్న అమ్మవారికి ప్రత్యేక పూజలు. ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం. మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వర్య వర్జ విఠల్ నాయక్ తాండూరులో మే కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా విరాజిల్లుతున్న కట్టమైసమ్మ ఆలయంలో అమావాస్యను పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తాండూరు పట్టణం పాతకుంట ఆదర్శ్ నగర్ లో వెలసిన కట్టమైసమ్మ ఆలయంలో బుధవారం అమావాస్యని పురస్కరించుకుని భక్తులకు మక్తల్ సాయన్న కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వర్తియా విఠల్ నాయక్ హాజరై ప్రారంభించారు. పద్దెనిమిది నెలలుగా ప్రతి అమావాస్యని పురస్కరించుకుని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భక్తులకు అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు అల్లంపల్లి ప్రకాష్, కుజల నరసింహులు కుటుంబ సభ్యులు ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో నరసింహులు, హోటల్ నాగమ్మ, న్యాయవాదులు నరసింహరావు, గుండప్ప, శ్రావణ్, రవి, దిలీప్ సింగు, ఠాకూర్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నేను వీడియో తీద్దామని చూస్తున్నా. ఏమో పని ఏం లేదు.
ఆడింటాడు ఆడింటాడు.
లేదా? స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. గణేష్ వచ్చి ఇది కొద్దిగా పెట్టేసింది, అన్నీ పెట్టేసింది.
తల్లికి జై. అందరూ ప్రచండగా కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ అన్నదానము రెగ్యులర్గా కొనసాగుతూనే అమ్మవారి కృప మా అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను.
లో పద్దెనిమిది నెలల కింద అన్నదాన కార్యక్రమం ప్రతి అమావాస్యకు ప్రారంభించినారు. ఆ కార్యక్రమాన్ని మిగతా భక్తులందరూ ప్రతి అమావాస్య రోజు ఒక్కొక్కరు కార్యక్రమాన్ని అట్లే కంటిన్యూ చేసుకుని ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది నెలలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ ఉన్న భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి అమావాస్యకు ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు పొందే అనుగ్రహం పొందేటట్టు అమ్మవారిని ప్రార్థించాలని చెప్పి అందరి తరఫున అమ్మవారికి నమస్కారాలు తెలుపుతున్నాను. అన్నదాన కార్యక్రమము అమ్మవారి గుడి దగ్గర ప్రతి అమావాస్య రోజు జరుగుతుంది కాబట్టి ఈ విషయాన్ని సాధ్యమైనంత ఎక్కువ మంది భక్తులకు చేరవేసే విధంగా మీరు సమాచారాన్ని షేర్ చేసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ అమావాస్య రోజు ఎక్కువ మంది భక్తులు హాజరయ్యేటట్లు చూసాలని చెప్పేసి గుడి సమాజం తరఫుకెళ్ళి, విఠల నాయక్ అన్నగారి తరఫుకెళ్ళి అందరినీ ప్రజల్ని తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు తాండూరు పట్టణంలోని ఆదర్శ నగర్ పాతకుంటలో వెలిచిన కట్టమైసమ్మ అమ్మవారు మరి ఇక్కడ దాదాపుగా మొదటిసారిగా ఇక్కడ ప్రకాష్ గారు ప్లస్ నర్సింహులు పది కిలోలతోనే మరి ప్రారంభం చేయడం జరిగింది. మరి ఇప్పుడు దాదాపుగా ఒక క్వింటల్ బియ్యం భక్తులు రోజు రోజుకు పెరుగుతున్నారు. మరి రోజు రోజు కూడా అమ్మవారికి చాలామంది దర్శనం చేసుకుంటున్నారు. మరి అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. మనం ఏదైతే ఒకసారి దేవుడు మరి టెంపుల్ కాడికి వచ్చి మనసులో ఏమనుకున్నా అది వందకు వంద శాతము మరి ఖచ్చితంగా అమ్మవారి దయ ఉంటుంది. మరి మొన్న కూడా మేము దాదాపుగా ఒక లక్ష యాభై వేలు పెట్టి ఇక్కడ షెడ్ కూడా వేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు రెండు లక్షల రూపాయలు పెట్టి ఇక్కడ అమ్మవారికి తో గుడికి గర్భగుడికి మరి పెయింట్ చేయించడం జరుగుతుంది. మరి రాబోయే జూలై లోపల మరి పెద్ద ఎత్తున జాతర ఉంటుంది. ఈ జాతర లోపల తాండూరు ప్రజలు, తాండూరు పట్టణం, తాండూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా పాల్గొని మరి రాబోయే అమాస నాడు కూడా మరి మనము ఎవ్వరు కూడా ఎంత ధనం ఇచ్చినా మరి ఎవరు కూడా వద్దు అన్నారు. కాబట్టి తోచిన కాడికి మరి ఇక్కడ ప్రకాష్ గారు, నరసింహులు ఉంటారు. ఎవరన్నా భక్తులు మేము కూడా చేతన కాడికి కూరగాయలు ఇస్తాము, బియ్యం ఇస్తాము, ఇస్తాము, మరి సామాగ్రి ఏమని ఇస్తామనుకున్నా కూడా ఏదున్నా అందరం కూడా మనకు దేవుని రూపంలో కూడా మనము డబ్బు ఇచ్చుడు అవసరం లేదు. ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళకు ఒక పూట అన్నం పెట్టి మరి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. కాబట్టి అమ్మవారి ఆశ్రమం అందరూ కూడా ఉండాలని కోరుకుంటూ మరి తల్లి దీవెనలు మనకు ఎవరైతే అందరు ఇక్కడ వస్తారో భక్తులకు అందరికీ ఉండాలని కోరుకుంటూ జై హింద్, జై కట్టమైసమ్మ.
Audio Jungle.